మిత్రులందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్త రైస్ కార్డుల కోసము ఈ రోజు నుంచి దరఖాస్తు చేసుకోవచ్చు అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు తెలియజేయడం అనేది జరిగింది. ఇక్కడ కొత్త రైస్ కార్డుల కోసము ఇక గ్రామ సచివాలయాల్లో 6 రకాల సేవలు అందుబాటులో ఉంటాయని, ఈ 6 రకాల సేవలకు అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి వారు తెలియజేయడం అనేది జరిగింది. ఈ 6 రకాల సేవల్లో మొదటిది, కొత్త రైస్ కార్డు లేనటువంటి వారు కొత్త రైస్ కార్డు కోసము దరఖాస్తు చేసుకోవచ్చు. రెండవది, రైస్ కార్డు విభజన కూడా చేసుకోవచ్చు. అంటే ఇప్పటికే పాత రేషన్ కార్డులో పేరున్నటువంటి వారు వివాహం జరిగినట్టయితే పాత రేషన్ కార్డులో నుంచి విడివడి కొత్తగా రైస్ కార్డు కోసము దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక మూడవది, కొత్త సభ్యుల మార్పులు చేర్పులు కూడా చేసుకోవచ్చు. పాత కార్డుల్లో ఈ కొత్త సభ్యుల కుటుంబ సభ్యుల పేర్లను చేర్చుకోవచ్చు. ఆ తర్వాత నాలుగవది, చిరునామాలో కూడా మార్పులు చేసుకోవచ్చు. కొంతమంది తమ సొంత ప్రాంతాన్ని వదిలి బతుకుదెరువు కోసం ఇతర ప్రాంతాల్లో నివసిస్తూ ఉంటారు. అలాంటి వారు చిరునామాను మార్చుకోవాలి అంటే, అడ్రస్ మార్చుకోవాలి అంటే కూడా ఇందులో అవకాశం అనేది కల్పించడం అనేది జరిగింది. ఆ తర్వాత ఐదవది, మరణించిన వారు ఎవరైతే ఉంటారో వారి పేర్లను కూడా డిలీట్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇందులో పేర్కొనడం అనేది జరిగింది. ఇక తర్వాత ఎవరైనా ఇక్కడ ఏపీఎల్ పరిధిలో ఉన్నట్లయితే వారికి పొరపాటున రైస్ కార్డులు జారీ చేసినట్లయితే, వారికి రైస్ కార్డు అవసరం లేనట్లయితే వారు తమ రైస్ కార్డులను సరెండర్ కూడా చేసుకోవచ్చు అని చెప్పేసి ఈ 6 రకాల సేవలను ఇక్కడ గ్రామ సచివాలయాల్లో అందుబాటులో ఉంచామని, ఈ 6 రకాల సేవలను ప్రజలు ఉపయోగించుకోవాలి అని చెప్పేసి నాదెండ్ల మనోహర్ గారు నిన్న తెలియజేయడం అనేది జరిగింది. అయితే ఇక్కడ 5 సంవత్సరాల లోపు పిల్లలను మరియు 80 సంవత్సరాలు దాటిన వృద్ధులను ఈకేవైసీ నుంచి మినహాయించడం జరిగిందని, వీరు ఈకేవైసీ చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు అని కూడా వారు తెలియజేయడం అనేది జరిగింది. ఇక ఈకేవైసీ చేసుకున్నటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు కొత్తగా ఈ రైస్ కార్డు కోసము అప్లై చేసుకోవాల్సినటువంటి అవసరము లేదు అని కూడా వారు ఆ సందర్భంగా తెలియజేయడం అనేది జరిగింది. నెల రోజుల పాటు గ్రామ సచివాలయాల్లో ఈ కొత్త రేషన్ కార్డుల కోసము ఇప్పుడు మనం చెప్పుకున్న 6 సేవల కోసము దరఖాస్తు చేసుకోవచ్చు అని చెప్పేసి వారు తెలియజేయడం అనేది జరిగింది. ఈ నెల 12వ తేదీ తర్వాత వాట్సాప్ గవర్నెన్స్లో కూడా ఈ సేవలు అందుబాటులో ఉంటాయని, వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా కూడా ఈ రేషన్ కార్డు యొక్క సేవలకు దరఖాస్తు చేసుకోవచ్చు అని వారు వివరించడం అనేది జరిగింది. ఇక జూన్ నెలలో ఇక్కడ ప్రత్యేకమైనటువంటి QR code తోటి స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేయడం జరుగుతుందని వారు తెలియజేశారు. దేశంలో ఎక్కడ నివసించినా కానీ, ఎక్కడ నుంచైనా కానీ ఈ రేషన్ కార్డు సేవలను ఉపయోగించుకునే విధంగా QR code తోటి ఇక్కడ స్మార్ట్ రేషన్ కార్డును పంపిణీ చేయడం జరుగుతుంది అని వారు తెలియజేశారు. ఇక ఈ కొత్త రేషన్ కార్డుల కోసము అనాథలు అంటే అనాథ ఆశ్రమాల్లో జీవిస్తున్నటువంటి వారు, అదేవిధంగా వృద్ధులు, ఇప్పటికే రేషన్ కార్డు లేనటువంటి వృద్ధులు ఎవరైతే ఉంటారో వారు కూడా అప్లై చేసుకోవచ్చని, ఒంటరి మహిళలు ఎవరైతే ఉంటారో ఈ ఒంటరి మహిళలకు కూడా ఈ కొత్త రైస్ కార్డులు ఇవ్వడం జరుగుతుందని వారు కూడా దరఖాస్తు చేసుకోవచ్చని వారు తెలియజేయడం అనేది జరిగింది. ఒంటరి మహిళలకు కొత్త రైస్ కార్డు ఇష్యూ చేసే సందర్భంలో వారి నుంచి ఇక్కడ విడాకుల ధృవీకరణ పత్రాన్ని కోరడం జరుగుతుందని పత్రికా విలేకరులు మంత్రి గారిని ప్రశ్నించడం అనేది జరిగింది. ఆయన ఆ విధంగా ఏమీ జరగదు, ఇక్కడ ఒంటరి మహిళలకు అర్హులు అయితే మాత్రము విడాకుల పత్రం లేకున్నా కానీ ఈ కొత్త రైస్ కార్డును ఇష్యూ చేయడం జరుగుతుంది అని చెప్పేసి వారు తెలియజేశారు. ఇక ఈ స్మార్ట్ రేషన్ కార్డు గురించి కూడా, ఈ స్మార్ట్ రేషన్ కార్డు ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని కూడా వారు తెలియజేశారు. ఈ స్మార్ట్ రేషన్ కార్డులో QR code అనేది ఉంటుంది. ఈ QR కోడ్ను స్కాన్ చేసినట్లయితే గత 6 నెలల సమాచారం అనేది తెలియడం అనేది జరుగుతుంది. ఇక ఈ స్మార్ట్ రేషన్ కార్డు ముందు భాగంలో ఇక్కడ ఏమేమి ఉంటాయంటే, ఈ స్మార్ట్ రేషన్ కార్డు ముందు భాగంలో రేషన్ కార్డు నెంబరు పెద్దగా కనపడే విధంగా ఉంటుంది అని వారు తెలియజేశారు. ఆ తర్వాత కుటుంబ యజమాని పేరు మరియు వారి ఫోటో ముద్రించబడి ఉంటుందని వారు తెలియజేశారు. కుటుంబ సభ్యుల సంఖ్య కూడా ముందు భాగంలోనే ఉంటుందని వారు తెలియజేశారు. రేషన్ షాపు ఐడి మరియు చిరునామా, QR code ముందు భాగంలో ఉంటుంది అని చెప్పేసి వారు తెలియజేయడం అనేది జరిగింది. ఇక ఇక్కడ స్మార్ట్ రేషన్ కార్డు వెనుక భాగంలో కుటుంబ సభ్యుల పేర్లు, కుటుంబంలో ఎంతమంది ఉంటే వారందరి పేర్లు వెనుక భాగంలో ముద్రించబడి ఉంటాయి. కుటుంబంలో ఎంతమంది సభ్యులు ఉంటే అంతమంది పేర్లు వెనుక భాగంలో ముద్రించబడి ఉంటాయి. ఆ పేర్లతో పాటుగా వారి యొక్క పుట్టిన తేదీని కూడా అక్కడ నమోదు చేయడం అనేది జరుగుతుంది. పుట్టిన తేదీతో పాటుగా ఈ రేషన్ కార్డు హోల్డర్ ఎవరైతే ఉంటారో వారితో వారికి గల బంధుత్వాన్ని కూడా అక్కడ నమోదు చేయడం జరుగుతుందని వారు తెలియజేయడం అనేది జరిగింది. ఇక శాశ్వత చిరునామా అనేది వెనుక భాగంలో ఉంటుంది. శాశ్వత చిరునామాతో పాటు ఆ మండలానికి సంబంధించినటువంటి తహసీల్దార్ కార్యాలయం నమోదు కూడా ఉంటుంది.
ఇక చివరిగా 1967 ఇక్కడ పౌర సరఫరాలకు సంబంధించినటువంటి టోల్ ఫ్రీ నెంబర్ను కూడా వెనుక భాగంలో ముద్రించడం జరిగింది అని చెప్పేసి వారు తెలియజేయడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు కానివ్వండి, కాంట్రాక్ట్ బేసిక్ ఉద్యోగులకు కానివ్వండి, కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలా లేదా అన్నది ముఖ్యమంత్రి చేతుల్లో ఉందని ముఖ్యమంత్రి డెసిషన్ తీసుకున్నటువంటి వెంటనే వారిని కూడా పరిగణలోకి తీసుకొని ఈ కొత్త రైస్ కార్డులు ఇష్యూ చేస్తామని వారు తెలియజేయడం అనేది జరిగింది. ఈ కొత్త రేషన్ కార్డుల దరఖాస్తుల కోసము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము నెల రోజుల టైం ఇవ్వడం అనేది జరిగింది. ఈ నెల రోజుల్లో రేషన్ కార్డులు లేనటువంటి వారు మరియు కొత్తగా పెళ్లిళ్ళు చేసుకొని కుటుంబాల నుంచి విడిపోయినటువంటి వారు, చిరునామాలో మార్పులు చేసుకోదలిచిన వారు, ఆ తర్వాత ఇక రేషన్ కార్డులో కుటుంబ సభ్యులను చేర్చుకునేటువంటి వారు, ఇక్కడ మరణించినటువంటి వారి పేర్లను డిలీట్ చేసుకోదలిచినటువంటి వారు, మరియు ఇక్కడ వలస వెళ్ళిన వారు చిరునామాను మార్చుకోదలిచినటువంటి వారు ఈ నెల రోజుల టైంలో ఈ సేవలను ఉపయోగించుకోవచ్చు. ఈ నెల రోజుల టైంలోనే మనకు ఈ నెల 12వ తేదీ నుంచి ఇక్కడ వాట్సాప్ గవర్నెన్స్లో కూడా ఈ సేవలు అందుబాటులోకి వస్తాయి అని చెప్పేసి సదరు మంత్రి గారు తెలియజేశారు. కాబట్టి ఈ నెల 12 నుంచి మీరు వాట్సాప్ గవర్నెన్స్లో కూడా ఈ సేవలకు అప్లై చేసుకోవచ్చు. ప్రభుత్వం చెప్పినట్టుగా రేషన్ కార్డుకు సంబంధించి 6 రకాల సేవలలో మీకు ఏ సేవలో అవసరం ఉంటే ఆ సేవలో మీరు అప్లై చేసుకోవచ్చు. ఈ న్యూ రేషన్ కార్డుకు సంబంధించి, స్మార్ట్ రేషన్ కార్డులకు సంబంధించి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ ఆ విషయాలను Antharnetra ఛానల్ ఉన్నది ఉన్నట్టుగా తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.